శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖగోళంలో అనేక రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి అని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. గ్రహస్థితుల మార్పు వల్ల అనేక విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క రాశిలో నుంచి గ్రహము మరొక రాశిలోకి వెళ్తూ ఉన్నప్పుడు దాని పరిమిత కాలం అయిపోయిన తర్వాత ఆ గ్రహం యొక్క ఫలితాలు, ఆ సంచరించేటటువంటి రాశి ఫలితాలు, నక్షత్ర ఫలితాలు, ఆ గ్రహం యొక్క ఫలితాలు, అలాగే ఆ రాశి యొక్క తత్వాన్ని బట్టి, గ్రహం యొక్క తత్వాన్ని బట్టి ఇలాగా అనేక రకాల మార్పులు వస్తుంటాయి. మళ్ళీ గ్రహము చూసేటటువంటి రాశి, ఆ గ్రహాన్ని చూసేటటువంటి రాశి, ఇలాగా అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. లగ్నాన్ని బట్టి ఈ మార్పులు అనేవి కూడా చాలా సహజంగా సంభవిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం చెప్పుకునేటటువంటి ముఖ్యాంశం ఏమిటి అంటే, మార్చి నెలలో 30వ తేదీన మనకి ఉగాది వస్తూ ఉన్నది. అయితే ఉగాది రోజునే మరి ఒక విశేషం కూడా జరుగుతుంది. ఉగాది అనగానే యుగానికి ఆది అని చెప్పుకుంటూ ఉంటాము. ఇది ఆ రోజు ఏ గ్రహం అయితే ఆ వారానికి అధిపతిగా ఉన్నారో ఆయన మనకి రాజుగా ఉంటారు. అయితే ఇక్కడ ఉగాది సంగతి పక్కన పెడితే అదే రోజున ఇంకొక ముఖ్యాంశం ఏం జరుగుతుంది అంటే, మీన రాశిలో 6 గ్రహాల కలయిక ఏర్పడుతూ ఉంది. ఇది ఎప్పుడో ఒక్కసారి కానీ సంభవించదు, చాలా సంవత్సరాలకి ఒక్కసారి సంభవిస్తూ ఉంటుందన్నమాట. ఇది చాలా అన్ఎక్స్పెక్టెడ్ అని చెప్పచ్చు. అయితే ఈ 6 గ్రహాలు మీనరాశిలో కలుసుకుంటూ ఉన్నాయి. ఇలా మీనరాశిలో కలుసుకోవడం వల్ల జలతత్వం ఉన్నటువంటి రాశి అవుతూ మీనరాశి గురువుగారి యొక్క ఆధిపత్యం ఉంటూ ఉన్న రాశి కాబట్టి చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు, శుభ పరిణామాలు ఉంటూ ఉంటాయి అనేది ఒకటి చెప్పచ్చు. తర్వాత ఈ 6 గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉంది మనకి అని గనక చూసినట్టయితే, శనిగారు అప్పుడప్పుడే కుంభరాశి మారి మీనరాశిలోకి వెళ్ళారు. ఇంకా ఒక్కరోజు కూడా అవలా వెళ్ళి 0 డిగ్రీల 13 నిమిషాలలో ఉన్నారు. పూర్వభాద్ర 4వ పాదంలో ఉన్నారు. 3వ పాదం వరకు మనకి కుంభరాశిలో ఉంటూ ఉండగా 4వ పాదం మీనరాశిలో ఉంటుంది. 4వ పాదంలోకి జస్ట్ ఎంటర్ అయ్యారనమాట. తర్వాత రాహు గారు 2 డిగ్రీల 40 నిమిషాల్లోకి వచ్చారు. ఇంకా అతి కొద్ది కాలంలో మీనరాశి దాటిపోయి కుంభరాశిలోకి వస్తారు వారు. ఈయన కూడా పూర్వభద్ర 4వ పాదంలోనే ఉన్నారు. తర్వాత శుక్రాచార్యుల వారు 3 డిగ్రీల 56 నిమిషాల్లో ఉన్నారు. వీరు ఉత్తరాభాద్ర 1వ పాదంలోకి వచ్చారు. ఇక బుధుడి యొక్క నీచ స్థితి ఉంటుంది మీనరాశిలో. వీరు 5 డిగ్రీల 19 నిమిషాల్లోకి సంచారం చేస్తూ ఉన్నారు. ఆ టైంకి ఉత్తరాభాద్ర 1వ పాదం అవుతుంది. ఇక రవి గారి యొక్క స్థితి 16 డిగ్రీల 16 నిమిషాల్లోకి వచ్చారు. వీరి కూడా ఉత్తరాభాద్ర 4వ పాదంలోకి వచ్చారు. ఇక చంద్రుని యొక్క స్థితి 19 డిగ్రీల 42 నిమిషాల్లోకి వచ్చారు. రేవతి నక్షత్రం 1వ పాదంలోకి వచ్చారు. మరి అయితే మనం ఇక్కడ ఒక అంశాన్ని తెలియజెప్పుకోవచ్చు. చంద్రుని యొక్క స్థితి 2.5 రోజులు ఉంటుంది కదండి. మరి ఈ 6 గ్రహాలు కలిసినప్పుడు ఇక్కడ 19 డిగ్రీల్లోకి వచ్చేసారు కదా, అంటే ఆ ముందు రోజు కూడా ఇదే రాశిలో సంచరిస్తూ ఉండొచ్చు కదా అని ఒక అనుమానం వస్తుంది. నిజంగా కూడా సంచరిస్తూ ఉంటారు. 29వ తేదీ మార్చిన అలాగే 30వ తేదీ మార్చిన ఈ 2 రోజులలోనూ ఈ 6 గ్రహాల యొక్క కలయిక మీనరాశిలో జరుగుతుంది. ఇది చాలా చాలా గమనించదగ్గ విషయం. దేశకాలమాన పరిస్థితుల్లో ఉగాది రోజున 6 గ్రహాలు ఒకటే రాశిలో ఉండడం అనేది చాలా మంచిది. ఎందుకంటే షష్టం అంటే 6 గ్రహాలని అర్థం. అయితే చంద్రుడు ఏ రాశిలో ఉన్నారు? మీనరాశిలో ఉన్నారు. మీనరాశిలోనే 6 గ్రహాల కలయిక ఏర్పడుతూ ఉంది. ఇది ఉగాది రోజు ఏర్పడడం అనేది చాలా చాలా మంచిది. అంటే ఉగాది రోజు కూడా కొనసాగుతోందనమాట. 29వ తేదీన ఏర్పడినటువంటి చంద్రునితో సహా 6 గ్రహాలు 30వ తేదీన కూడా అలాగే కొనసాగుతున్నాయి. మరి 30 డిగ్రీలు దాటాలి కదా చంద్రుడు కూడా. కాబట్టి 2 రోజుల కాలము మీనరాశిలో ఉంటూ ఉన్న కారణం చేత 6 గ్రహాల యొక్క స్థితి మీనరాశిలో ఉంటూ ఉంది. ఆ రోజు చంద్రుని యొక్క స్థితి మనకి రవి గారితో కలిసి ఉండడం, అమావాస్య రోజు రవిచంద్రుల కలయిక జరుగుతూ ఉంటుంది. తర్వాత పాడ్యమి విధియ రోజున కూడా అది కంటిన్యూ అవుతుంది. ఆ రోజు మనకి విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభమైపోయింది. ఇలా విశ్వావసు నామ సంవత్సరము అదే రాశిలో మీన రాశిలో ఏర్పడము, చంద్రుని యొక్క గమనము ఇంకా అక్కడే ఉండడము, 6 గ్రహాల కలయిక ఉండడము, దేశకాలమాన పరిస్థితులకి, ధరవరలకి, తర్వాత ఈ ఎండలు ఎలా ఉన్నాయి, వానలు ఎలా ఉన్నాయి, దేశంలో ప్రజల యొక్క మానసిక భావనలు ఎలా ఉంటాయి, ఇలాంటి వాటన్నిటికీ సంబంధించి ఇది చాలా బాగా చెప్పుకోవచ్చు మనం. అయితే ఈ Shashta Graha Kutami అసలు 6 గ్రహాల కలయిక మీనరాశిలో జరుగుతూ ఉన్నందువల్ల ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అనేది మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే, మీనరాశిలో 6 గ్రహాలు వీరు ఏ వర్గానికి చెందిన వారో కూడా ఇప్పుడు మనం ఒకసారి తెలియజెప్పుకుందాం. శని, రాహు, శుక్ర, బుధ, రవి, చంద్ర. ఇక్కడ 6 గ్రహాలు వరుసగా రాసుకున్నాం కదా. శని గారు కానీ, రాహు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, ఈ 4 గ్రహాల కలయిక వచ్చేసి శని వర్గంలోని గ్రహాలు ఇవి. ఈ నలుగురు కూడా శని వర్గీయులు అవుతూ ఉండగా రవిచంద్రులు ఇద్దరు గురువర్గీయులు.
గురువర్గీయులు అవుతూ ఉండగా అంటే ఇరు వర్గాల వారు కూడా మీనరాశిలో కలుసుకుంటున్నారు. ఇది చాలా చెప్పదగినటువంటి సూచన. ఎందువల్ల అంటే ముందర క్షేత్రానికి ఒక మహత్యం ఉంటుంది, ఆ రాశికి ఒక తత్వం ఉంటుంది, క్షేత్రానికి కూడా తత్వం ఉంటుంది. ఇది మీనరాశి గురువుగారి రాశి. మీనరాశి ద్విస్వభావ రాశి. అలాగే మీనరాశి జలతత్వ రాశి. జలతత్వ రాశి అవుతూ ద్విస్వభావ రాశి అవుతూ దాని తర్వాత గురువుగారు అధిపతిగా ఉన్నారు. ఎప్పుడైనా సరే గురువుగారు అధిపతిగా ఉన్నప్పుడు ఆ రాశిలో ఉండేటటువంటి గ్రహాలు చాలా అనుకూలంగా అణకువగా ఉంటాయి, గురుతత్వానికి లోబడి ఉంటాయి. గురువు అంటే గురువే కదా, శత్రువర్గం వారైనప్పటికీ కూడా, అంటే శనిగారు కానీ రాహు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ ఈ నాలుగు గ్రహాలు కూడా గురువుకి వ్యతిరేకమైన వాళ్ళు. వ్యతిరేకమైన వాళ్ళు అయినప్పటికీ కూడా ఒక గురుస్థానం అనగానే సరే గురువుగారు కదా, మనం ఎక్కువ విజృంభించి మన ఫలితాల్ని చూపించొద్దు అని చెప్పి తగు మోస్తరులో వాళ్ళ యొక్క విజృంభణ జరుగుతుంది. ఇది జ్యోతిష శాస్త్రంలోనే మనకి చెప్తూ ఉన్నారు. కాబట్టి శని వర్గీయులైనటువంటి శనిగారు కానీ రాహు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ గురువుగారి యొక్క ఆధిపత్యం ఉన్నటువంటి రాశిలో ఉంటూ ఉన్నారు. అలాగే ద్విస్వభావ రాశి ఇది, అంటే రెండు రకాలైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్న రాశి. తర్వాత జలతత్వ రాశి, చాలా మృదువుగా ఉంటారు జలతత్వ రాశి వాళ్ళు, చాలా మృదువుగా ప్రవర్తన అనేది చాలా మృదువుగా ఉంటుంది. అలాగే ఇది స్త్రీకి సంబంధించినటువంటి రాశి కూడా, అంటే జలతత్వము ప్లస్ చాలా మృదువైన తత్వము, ఇటు జలతత్వము మృదువైనదే, స్త్రీ గుణాలు కూడా మృదువైనవిగా చెప్పుకుంటాం. అత్యంత మృదువైనటువంటి రాశి, అంటే కఠినత్వాన్ని చూపించరు. అలాంటి రాశి లక్షణాలు ఉన్నటువంటి మీన రాశిలో 6 గ్రహాల యొక్క సంచారము ఈ విధంగా ఈ డిగ్రీలలో జరుగుతూ ఉండగా మనకి ఏ ఏ రాశుల వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అనేది ఇప్పుడు తెలియజెప్పుకుందాము. అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇక Simha Rashi వారికి 8వ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతోంది. 6వ స్థానానికి సంబంధించి శనిగారు 6వ స్థానం, 6వ స్థానానికి సంబంధించిన గ్రహము 8వ స్థానంలో ఉన్నారు. అలాగే 3వ స్థానానికి సంబంధించినటువంటి శుక్రాచార్యుల వారు 8వ స్థానంలో ఉన్నారు. 8వ స్థానానికి సంబంధించిన గ్రహం అక్కడ లేదు. అంటే ఇక్కడ 6వ స్థానానికి సంబంధించి 8లో ఉన్నారు అనగానే విపరీత రాజయోగంలో ఉన్నారు శనిగారు. అవడానికి అష్టమ శని దోషం.
కానీ విపరీత రాజయోగం, ఇప్పుడు విపరీత రాజయోగం పనిచేస్తుందా, అష్టమ స్థానంలో శనిగారి సంచారం పనిచేస్తుందా అంటే రెండూ పనిచేస్తాయి. రెండు రకాలైనటువంటి ఫలితాలు ఇవ్వాల్సిందే. శనిగారు కొన్నాళ్ళు అష్టమ సంచార దోషానికి ఇబ్బంది పెడతారు, కొన్నాళ్ళు విపరీత రాజయోగానికి మంచి చేస్తారు. ఇది చాలా చాలా చెప్పుకోదగినటువంటి విషయం. అనేక రకాలుగా మీకు లాభాన్ని అందించే దిశలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు లాభాలు ఉంటాయి. ఇది చెప్పదగ్గ సూచన. ఇక అష్టమ స్థానంలో శుక్రాచార్యుల వారు కూడా చాలా బాగున్నారు. ఎటువంటి అనుమానము పడకండి. సువర్ణాభరణాలను ఇస్తారు, సుఖవంతమైన ప్రయాణాలను ఇస్తారు, అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలను ఇస్తారు. అలాగే ఉద్యోగంలో కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు. సింహరాశి వారికి ఈ రకమైన మేలు జరుగుతూ ఉండగా, ఎవరికైనా జన్మజాతకంలో రవి రాహుల కలయిక జరుగుతున్నా, దృష్టి పడుతున్నా, లేదా పితృవంశ దోషం అని చెప్పినా, నవంశ చక్రంలో కూడా చూడాలి మనం, అందులో రవి రాహుల దృష్టి కానీ, స్థితి కానీ, యుతి కానీ ఏదైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి ఈ పితృవంశ దోషాలు అంటుకుంటాయి. అలాంటి పితృవంశ దోషాలు ఎవరికైనా జన్మజాతకంలో ఉన్నట్లయితే ఇప్పుడు వారు రవి రాహుల స్తోత్ర పారాయణాలు తప్పనిసరిగా చేసుకోవాల్సిందిగా సూచన చేస్తూ ఉన్నాను. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది భార్యాభర్తలు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఇంకెవరన్నా సన్నిహితులు అవ్వచ్చు. ఒక అనుబంధము ఆత్మీయత ఉన్న వారిని కొంచెం విడగొట్టేటట్టుగా ఉంటుంది శుక్ర రాహుల స్థితి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందిగా సూచన చేస్తూ ఉన్నాను. దుర్గా అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణాలు చేసుకోండి, రాహు గారి యొక్క దోషాలు తగ్గిపోతాయి. అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, శనిగారి అష్టమ సంచార దోషం తగ్గిపోతుంది. ఈ రెండు కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సిందిగా సూచన చేస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు.